మేడ్చల్ జిల్లా ధమ్మయిగూడ మున్సిపాలిటీలో 100 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు కీసరలో పలు కాలనీలో తడి చెత్త, పొడి చెత్త, భువన్ సర్వే పలు అంశాలపై మున్సిపల్ కమిషనర్ వెంకటరెడ్డి అవగాహన కార్యక్రమం చేపట్టారు. కాలనీలో తిరుగుతూ ప్రజలకు పలు సూచనలు చేశారు. అనంతరం అంబేద్కర్ కూడలిలో మానవహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చెప్పినట్టు చేస్తే ప్రతి గ్రామంలోనూ పట్టణంలోనూ స్వచ్ఛమైన జ్యోతులు వెలుగుతాయి. మనందరం చేయి చేయి కలుపుదాం, పారిశుద్ధ్యాన్ని పాటిద్దాం.
పరిసరాల పరిశుభ్రత పట్ల నిఖచ్చితమైన విధానాలు అవలంబించడం, అదేవిధంగా సీజనల్ వ్యాధులు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం, ఇందులో భాగంగా అన్ని రకాల డిపార్ట్మెంట్లను భాగస్వాములు చేయడం, చిన్న చిన్న పనులు ఏవైతే ఉన్నాయో రోడ్ల వెంట చెత్త కానీ, అదేవిధంగా మురికి కాలువల్లో పూడిక తీయడం కానీ, గుంతల పూడ్చివేత కానీ, ఈ విధమైన కార్యక్రమాలు చేసుకుంటూ మహిళా సంఘాలను బలోపేతం చేయడం, భువని యాప్లో ఆస్తులను నమోదు చేయడం, ట్రేడ్ లైసెన్సుల వసూలు, ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు, ఈ విధంగా కార్యక్రమాల్ని 100 రోజుల కార్యక్రమాలను చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పురపాలక శాఖ నిర్ణయించింది. అందులో భాగంగా 43వ రోజు ఈరోజు మనం కీసర దమ్మాయిగూడ పరిధిలోని కీసరలో అంబేద్కర్ నగర్లో ఇంతకుముందు మీ అందరి సమక్షంలో పర్యటించినాం. ఆ సమస్యలన్నిటి కూడా ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మనం ప్రయత్నం చేసినాం. మన పర్యటనలో భాగంగా చిన్న చిన్న విషయాలు పాత్రికేయుల ద్వారా, గ్రామ పెద్దల ద్వారా, మహిళా సంఘాల ద్వారా కొన్ని సమస్యలు మన దృష్టికి వచ్చినాయి. వాటిని ఈ హైమాస్ట్ లైట్ ఒకటి చాలా రోజులుగా రాలేదనేది, కొన్ని కాలనీల్లో లైట్లు రావడం లేదనేది మనకు కొన్ని అభియోగాలు వచ్చినాయి. వాటర్ ప్రాబ్లం కూడా ఉందని తెలియజేసినారు. కాబట్టి వీటన్నింటిపైన కూడా ప్రత్యక్షమైన దృష్టి పెట్టి, ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరి ఈ సమస్యలన్నీ త్వరలో పరిష్కారం చేస్తామని, ఇంకా మీకేమైనా సమస్యలు ఉంటే ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రుల ద్వారా, గ్రామ పెద్దల ద్వారా, సంఘాల ద్వారా మీరు మా సిబ్బంది ద్వారా దృష్టికి తీసుకురావాలని తెలియజేస్తున్నాం. పాల్గొన్న అందరికీ పురపాలక సంఘం ధమ్మయిగూడ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ఇవన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మీరందరూ పాల్గొని వీటి మీద అవగాహన తెచ్చుకొని మరి మీరందరూ కూడా ముందుకు పోవాలి. మాతో పాటు పురపాలక సంఘం దమ్మాయిగూడతో పాటు కలిసి రావాల కీసర గ్రామ ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఎన్నో సమస్యలు ఉంటాయి. వీధి లైట్ ఇప్పుడు ఒక అమ్మ చూపించింది, అక్కడ వాటర్ ఇక్కడ బోరు ఫిట్ చేస్తే బాగుంటుంది అన్నది. ఇటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే గుంతలు పూడ్చివేత కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, ఇంకా మనము అత్యవసరంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నా కూడా ఇక్కడ మీరు డైరెక్ట్గా కమిషనర్ గారి దృష్టికి కానీ, ఇక్కడ పూర్వపు ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు, యాక్టివ్గా పనిచేసేటటువంటి సామాజికవేత్తలు ఉన్నారు, వీరందరి ద్వారా అదేవిధంగా పాత్రికేయ మిత్రులు ఉన్నారు, మొదటి నుంచి ఇక్కడ పనిచేసి ఇక్కడ పరిస్థితుల మీద, ఇక్కడ సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరందరూ వాళ్ళ ద్వారా కానీ మీడియా ద్వారా కానీ ఏ రకంగా మీ సమస్యలు దృష్టికి వచ్చినా 100కి 100% పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాము. ఈ ప్రచారంలో ఇంకా అవగాహన పెంచుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఈ ఇంటికి వచ్చాం మనం. ఈ ఇంటికి వచ్చి ఈ అమ్మని ఇంటి యజమానురాలు
ఫంక్షన్ హాల్ నుంచి ఎన్నో రకాల వివిధ వ్యాపారాలను ప్రజలు నిర్వహిస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా మనకు ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలా, ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలి. అయినా వ్యాపార పన్ను కోసం వీళ్ళు ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలా. మన ఈ 100 రోజుల కార్యక్రమంలో భాగంగా ప్రతి వ్యక్తి కూడా రెసిడెన్షియల్ ట్యాక్స్ ఎవరైతే కడుతున్నారో, అదేవిధంగా అసలు కమర్షియల్ ట్యాక్స్ ఎవరైతే కట్టట్లేదో, ట్రేడ్ లైసెన్స్ ఎవరైతే తీసుకోలేదో, ఈ ఆస్తులన్నిటి కూడా ఇటువంటి వాటికి అన్నిటి కూడా ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు అన్నిటికీ ప్రాపర్టీ ట్యాక్స్ కూడా తీసుకోవడంతో పాటు ట్రేడ్ లైసెన్స్ కూడా తీసుకునే అవసరము. వారికి ఒక సర్టిఫికేట్ ఇవ్వాలా, వారు దాన్ని షాప్ లో పెట్టుకోవాలా. ఎవరు అడిగినా కూడా అయ్యా మీకు మున్సిపాలిటీ నుంచి ట్రేడ్ లైసెన్స్ సర్టిఫికేట్ ఉందా అంటే వెంటనే తీసి చూపించేటట్టుగా ఏర్పాటు చేయాలి. మన 100 రోజుల్లో ఇది కూడా ఒక కార్యక్రమాన్ని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎట్లా ఏ విధంగా చేస్తున్నారు? చెత్తని తడి చెత్త పొడి చెత్త విడివిడిగా వేస్తున్నారా? బండి రాగానే బండికి ఇస్తున్నారా? కవర్లో పెట్టి మరి బయట బజార్లలో వేస్తున్నారా? అట్లా ఇస్తున్నారు. కొంతమేరకు అవగాహన వచ్చింది. ఎవరు కూడా బయట చెత్తను వేయకూడదు. తడి చెత్తని పొడి చెత్తని వేరు వేరు చేసి ఇక్కడికి వచ్చినటువంటి బండికి మాత్రమే ఇవ్వాలా. మన పరిసరాలన్నింటినీ పరిశుభ్రంగా ఉంచుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు అక్కడ ఒక అమ్మ చెప్పింది అదేనా? చేపిస్తాం. ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ కూడా గ్రామ పెద్దలు చెప్పిర్రు, కొంతమంది నాయకులు చెప్పిర్రు. ఇంకా కొత్తదేమంటారు ఉన్నాయి బాబు చెప్పు. జరుగుతున్న 100 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ గ్రామ పెద్దలు, పురపాలక సంఘ సిబ్బంది, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు, మరి కాలనీలో ఉన్నటువంటి అందరు మహిళలు, మీ అందరితో కలిసి కార్యక్రమంలో పాల్గొనే ముఖ్య ఉద్దేశం ఏంటంటే పరిశుభ్రతను పాటించాలి, చెత్తను వేరు చేయాలి, చెత్తను పొడి చెత్త తడి చెత్తగా వేరు చేసి మన ఇంటి ముందుకు వచ్చిన ఆటోకు మాత్రమే, ఇంటి ముందుకు వచ్చే బండికి మాత్రమే మనం చెత్తను అందజేయాలి. చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిలో కూడా వర్షపు నీరు నిల్వ ఉండే చిన్న చిన్న కొబ్బరి చిప్పలు, పాత టైర్లు, పాత కూలర్లు, పాత సామాను ఏది కూడా ఇంట్లో పెట్టుకొని చెత్త చెదారం నిండిపోయేటట్టు చేసి దోమలు ప్రబలకుండా మరి మీరు చర్యలు తీసుకోవాలని, దీని మీద పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని 100 రోజుల కార్యక్రమంలో దమ్మాయిగూడ మున్సిపాలిటీలో ప్రతిరోజు కూడా ఏదో ఒక కాలనీలో, ఏదో ఒక ఆవాస గ్రామంలో మనం పర్యటిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు కీసర, మనకి ఈ మధ్యనే నూతనంగా విలీనమైన కీసర గ్రామంలో ఈరోజు ఈ కాలనీలో మనం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. పెద్ద ఎత్తున మీరందరూ హాజరైనందుకు మరియు ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఈ సలహాలు సూచనలు పాటించి సీజనల్ వ్యాధులు రాకుండా పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకునేటట్టు చేస్తారని ఆశిస్తూ ప్రతి ఒక్క ఇంటికి కూడా అవగాహన కల్పిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాత్రికేయ మిత్రులు, పుర ప్రముఖులు, అదేవిధంగా మన సమభావన సంఘాల మహిళలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ర్యాలీ కొనసాగుతుందని తెలియజేస్తున్నాము.
పేపర్, థర్మాకోల్ చెత్తే కదా, ప్లాస్టిక్ సంచులు, బ్యాటరీలు, గాజు పెంకులు, తినే వ్యర్థాలతో కూడిన పారేస్తే అవి కుళ్ళిపోకుండా జంతువులు తిని మరణిస్తున్నాయి. అందుకే మనం పొడి చెత్తని తడి చెత్తని విడిగా ఇవ్వడం వల్ల పొడి చెత్తని రీసైకిల్ చేసి మనకు ఉపయోగపడే వస్తువులు తయారు
సైడ్ చెట్లు నాటుతున్నాం. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మీరు భాగస్వాములు కావాలని ఈ 100 రోజుల కార్యక్రమంలో మనం ప్రత్యేకంగా ప్రతి కాలనీలో, ప్రతి ఆవాస గ్రామంలో, మన పురపాలక సంఘంలో ఉన్నటువంటి గ్రామాల్లో మనం ప్రచార కార్యక్రమాలు జరిపించడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా అనుకొని ఉంటారు, పురపాలక సంఘం వాళ్ళు ఎందుకు వచ్చారు, దేనికి వచ్చారు, మనల్ని ఎందుకు పిలిపించారు అని అంటే కొన్ని ప్రత్యేకమైన నిర్దిష్టమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని రావడం జరిగింది. ఒకటి, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచటం, పచ్చదనాన్ని పెంపొందించటం, అదేవిధంగా సీజనల్ వ్యాధులు రాకుండా నివారించడం, మన పరిధిలో ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా భువని దీన్ని జియో ట్యాగింగ్ చేయడం జరుగుతుంది.
దాని ప్రకారంగా దీనికి కొత్త ట్యాక్స్ నమోదవుతుంది. గతంలో ఇంటి నెంబర్ మీద చిన్న గుడిసెనో రేకుల షెడ్డో ఉండొచ్చు, తర్వాత యజమాని తర్వాత పెద్ద ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. వీటిని అన్నిటిని కూడా, ఈ ఆస్తులన్నింటినీ కూడా మనము భువన్ యాప్ అనేది ఒక యాప్ ఉన్నది, ప్రభుత్వం వారు ఇచ్చింది. అందులో నమోదు చేసి దీనికి మరి భద్రత కల్పించి ఆస్తి భద్రత మరియు అదేవిధంగా ట్యాక్స్ విధింపు కూడా జరుగుతుందని దీన్నే భువన్ యాప్లో ఆస్తుల మదింపు, పన్నుల మదింపు, ఆస్తుల నమోదు కార్యక్రమంగా పేర్కొనడం జరిగింది. మన 100 రోజుల కార్యక్రమంలో ఈ విధంగా ఇంటి కొలత తీసి, స్థలం కొలత తీసి నమోదు చేయటం, జియో ట్యాగింగ్ చేయటం అనేది కూడా ఒక కార్యక్రమం ఉందనేది మీరు తెలుసుకోవాలి. అదేవిధంగా రోజు రోజు జరుగుతున్న మార్పుల కారణంగా ఇప్పటిదాకా సమభావన సంఘాలు చాలా ఉన్నాయి. సమభావన సంఘాలు కానీ, స్ట్రీట్ వెండర్లు కానీ, స్ట్రీట్ వెండర్లలో ఉన్నటువంటి మగవాళ్ళని ఆడవాళ్ళని కలిపి గ్రూపులు చేసే కార్యక్రమం ఒకటి వచ్చింది. అదేవిధంగా ఇంకా సంఘాల్లో లేనటువంటి మహిళల్ని కొత్త సంఘాలు సిద్ధం చేయడానికి కూడా విఈఓలు ఉంటారు ఇక్కడ, వాళ్ళ ద్వారా కొత్త సంఘాలు కూడా. కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు పురపాలక శాఖ ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగా మనం ఈరోజు 43వ రోజులో భాగంగా వివిధ కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నాం. అందులో ప్రతిరోజు చేసే కార్యక్రమాల్లో తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం, చెత్తను తప్పనిసరిగా మనము వచ్చిన బండికి మాత్రమే అందించటం, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా చూడటం, తర్వాత మన డ్రైన్లను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవటం, రోడ్డు సైడ్ పెరిగినటువంటి పిచ్చి మొక్కల్ని తొలగించుకోవడం, అదేవిధంగా మన కరెంటు తీగలకు అడ్డంగా ఉన్నటువంటి చెట్లు నరికి వేసుకోవటం, పరిసరాలని పూర్తిగా పరిశుభ్రంగా ఉంచుకోవటం, అదేవిధంగా సంఘాల్లో ఇంకా లేనటువంటి మహిళా సంఘాలని ఇంకా బలోపేతం చేయటం, కొత్త మహిళా సంఘాలని రూపొందించటం, మహిళా సంఘాల్లో వారికి ఇంకా బ్యాంకు లింకేజీ లోన్లు ఏమైనటువంటి వారికి ఇప్పించటం, అదేవిధంగా మన ఆస్తుల నమోదు, ఆస్తులన్నీ కూడా మన పురపాలక సంఘంలో పరిధిలో ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా మనం భువన్ యాప్లో నమోదు చేసి వాటిని జియో ట్యాగింగ్ చేసేటటువంటి కార్యక్రమం కూడా నడుస్తూ ఉంది. అదేవిధంగా మన రెసిడెన్షియల్ ట్యాక్స్లు ఉన్నటువంటి వాటిని అవి కమర్షియల్గా నడుస్తున్నట్టయితే వాటికి కమర్షియల్ ట్యాక్స్ ట్రేడ్ లైసెన్సులు ఇష్యూ చేయడం, కమర్షియల్ ట్యాక్స్గా నమోదు చేయడం, అన్ని ఆస్తుల్ని భువన యాప్లో నమోదు చేయడం ఇత్యాది కార్యక్రమాలతోటి చిన్న చిన్న కుంటల పూడ్చివేత, చిన్న చిన్న రిపేర్లు, అదేవిధంగా పరిసరాలను పూర్తిగా పరిశుభ్రంగా ఉంచడం, సీజనల్ వ్యాధుల్ని నిర్మూలించడం, ప్రజలంతా సుభిక్షంగా సంక్షేమంగా ఆరోగ్యంగా ఉండటానికి ఈ 100 రోజుల కార్యక్రమం 43వ రోజున మనం ఈ కీసరలో పాల్గొంటున్నాం. మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి. ఒకటి ప్రభుత్వం ఒకటే చేయకుండా, పురపాలక సంఘం ఒకటే చేయకుండా ప్రజలు, మహిళా సంఘాలు, మరి అన్ని శాఖల ఉద్యోగులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఇది నిరంతరమైనటువంటి కార్యక్రమం, 1-2 రోజులతో పోయేది కాదు. ప్రజలంతా ఆరోగ్యంగా సుభిక్షంగా ఉండాలంటే నిరంతరంగా కొన్ని ఆలోచనలని, కొన్ని విధానాల్ని పాటించాల్సి ఉంటుంది. వాటి అన్నింటిలో కూడా చైతన్యం తీసుకురావడానికి ఈ చిన్న చిన్న ర్యాలీలు నిర్వహించడం, కాలనీలలో ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది.